నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
రోటరీ క్లబ్ శ్రీకాళహస్తి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంస్థాపక కార్యక్రమం రోటరీ క్లబ్ silver Jubilee hall నందు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్, రోటరీ జిల్లా elect governor B R Sridhar, zonal governor Hemachandra, assistant governor Karunanidhi Chelipireddy పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి పాస్ట్ ప్రెసిడెంట్ వేణుగోపాల్ అధ్యక్ష వహి- వహించారు. పాస్ట్ సెక్రటరీ డాక్టర్ వెంకటరామన్ మాట్లాడుతూ, వారు నిర్వహించిన సంవత్సరంలో నూతనంగా నిర్మించిన గోల్డెన్ జూబ్లీ హాల్ గురించి మరియు సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా మహిళా సాధికారత కింద ముప్పై కుట్టు మిషన్లు పంపిణీ చేసిన కార్యక్రమం మరియు తదితర కార్యక్రమాల గురించి తెలియజేశారు. తదుపరి గవర్నర్ గారు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు సంవత్సరానికి గాను ఏ శైలజ ప్రెసిడెంట్గా మరియు సిద్ధులు గారి ప్రసాద్ సెక్రటరీగా నియామకాన్ని తెలియజేశారు. తరువాత నూతనంగా నియమించిన ప్రెసిడెంట్ శైలజ మరియు సెక్రటరీ సిద్ధులు గారి ప్రసాద్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు సంవత్సరంలో చేపట్టబోయే కార్యక్రమాల గురించి తెలియజేశారు.
మార్పు ఆయన ముసలోడు కాలేదు. His son Robert is a good friend of mine. మేమిద్దరం బాగా కలిసి ఉంటుంది. We used to play around when we were kids. We still remember the fine old days, sir. And uh, still you are doing a great job. Uh, whatever you need from our side, we are there to support you. As an M L A now, I've got little better power to do uh, whatever you need. Definitely, uh, we'll have a good support from our side. And uh, Aruna garu, his uh, wife is also, and uh, వాళ్ళని చూసి నేర్చుకోవాలి ఏ రకంగా uh, ఇక్కడికి వచ్చి రూరల్ డెవలప్మెంట్ కోసం వచ్చి ఇక్కడే వాళ్ళ ఉండి పేద ప్రజల కోసం వాళ్ళు సహాయం చేస్తారు. అట్లనే లెప్రసీ, ఆ రోజుల్లో లెప్రసీ అంటే దగ్గర పోవాలన్న భయం. అట్లాంటి అట్టా సమయంలో వాళ్ళు వచ్చి దగ్గర లెప్రసీ లెప్రసీ పేషెంట్స్ ని దత్తత తీసుకున్నట్టు పిల్లలు దత్తత తీసుకొని వాళ్ళ దగ్గర ఉండి చేసినందుకు we really appreciate what you're doing, sir. We're always there with you and God bless you, sir. From uh, we we gonna have all kind of support from our side. Whatever you need, definitely we are there with you. And coming to Rotary, ఇప్పుడు అన్న చెప్తున్నట్టు థర్డ్ జనరేషన్. అప్పుడు ఆ, నాన్నగారు కూడా ఆ, అన్ని హెల్ప్ చేశారు, బెటర్ బెటర్మెంట్ కోసం ఆ, చేశారని చెప్పి డెఫినెట్ చేశారు. Definitely we looking forward for better society. ఆ సొసైటీ కోసం నేనేం చేయమంటావా? ఫ్రమ్ what మా సైడ్ నుంచి what it be financially or from the government or.